Hi friends, welcome to my channel. ఈ వారం అంటే మార్చి 22న థియేటర్లోను మరియు ఓటీటీలో రిలీజ్ అయ్యే తెలుగు సినిమాల గురించి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి తెలుసుకుందాం. 1 ఓం భీమ్ బుష్ మార్చి 22న రిలీజ్ అవుతుంది. 2 అనన్య మార్చి 22న రిలీజ్ అవుతుంది. 3 హద్దు లేదురా మార్చి 21న రిలీజ్ అవుతుంది. ఇక ఓటీటీలో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1 భూతద్దం భాస్కర్ నారాయణ మార్చి 22న ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. 2 లాల్ సలాం తెలుగు మార్చి 22న నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. 3 సుందరం మాస్టర్ మార్చి 22న ఈటీవీలో స్ట్రీమింగ్ అవుతుంది. 4 అబ్రహం వజ్లర్ మార్చి 20న డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇవే ఫ్రెండ్స్ ఈ వారం మార్చి 22న థియేటర్లోను మరియు ఓటీటీలో వచ్చే తెలుగు సినిమాల వివరాలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.